ప్రభుత్వం తీసుకున్న ఓ నిర్ణయం ఆ చేనేత సహకార సంఘానికి శాపంగా పరిణమించింది. నాలుగు మాసాల క్రితం వరకు టక్ టక్ అంటూ మగ్గాల శబ్దంతో సందడిగా ఉండే ఆ సంఘం ఇప్పుడు కార్మికులు లేకుండా పోయి నిర్మానుష్యంగా మారింది. బట్టల నేతతో కలర్ఫుల్గా ఉండే మగ్గాలు బూజు పట్టగా నేసిన వస్త్రాలు మూలన పడి పట్టించుకునేవారు కానరాక చెదలు పట్టిపోతున్నాయి. ఇప్పటికైనా పాలకులు స్పందించి చేనేత సంఘం తిరిగి పనిచేసేలా చర్యలు తీసుకుని తమకు ఉపాధి కల్పించాలని అక్కడి కార్మికులు వేడుకుంటున్నారు. ఇందుకు కావలసిన శిక్షణను ప్రభుత్వమే ఇప్పించాలి అంటూ కోరుతున్నారు. ప్రభుత్వం చెప్పే వస్త్రాల నేతలో అనుభవం లేక, ఆదాయం రాక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న చేనేత సహకార సంఘం కార్మికుల ఆకలి కేకలపై స్పెషల్ రిపోర్ట్.
బూజు పట్టిన చేనేత మగ్గాలు, చెదలు పడుతున్న ఈ బట్టల గుట్టలతో కనిపిస్తున్న ఈ సంఘం జమ్మికుంట కొత్తపల్లికి చెందిన బాలాజీ చేనేత సహకార సంఘం గత నాలుగు దశాబ్దాలుగా వందలాది మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధిని కల్పించిన ఘన చరిత్ర ఈ సంఘం సొంతం. ఈ సహకార సంఘంలో సుమారు యాభై మంది కార్మికులు వివిధ రకాల బట్టలు నేస్తూ కుటుంబాన్ని పోషించుకునేవారు. ఇలా పచ్చగా సాగుతున్న చేనేత సహకార సంఘానికి గత నాలుగు నెలల క్రితం ప్రభుత్వం తీసుకున్న ఓ నిర్ణయం కష్టాలను తెచ్చిపెట్టింది. గత నాలుగు మాసాల క్రితం వరకు ఈ సహకార సంఘంలో సుమారు యాభై మంది చేనేత కార్మికులు నేత నేసేవారు. పాలిస్టర్ సెట్టింగ్ క్లాత్స్, దుప్పట్లు, జాకెట్ క్లాత్స్ తదితర వస్త్రాలను నేస్తూ నెలకు ఆరు నుంచి పదివేల రూపాయలు సంపాదించి ఉన్న దాంట్లోనే కుటుంబంతో సంతృప్తిగా జీవించేవారు. పచ్చని వారి జీవితాలపై విధికే కన్ను కుట్టిందా లేదా పాలకులే పగబట్టారో తెలియదు గాని ఇకపై చేనేత సహకార సంఘాల నుంచి కేవలం ప్యాంటు క్లాత్స్, కార్పెట్లు, టవల్స్ మాత్రమే కొనుగోలు చేస్తామంటూ ఓ నిర్ణయం తీసుకున్నారు. ఇది ఇప్పుడు అక్కడి కార్మికులకు భారంగా మారింది.
అప్పటి వరకు ఉన్న దాంట్లో కొద్దో గొప్ప సంపాదించుకొని ప్రశాంతంగా బతికిన చేనేత కార్మికులకు ప్రభుత్వ నిర్ణయం మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా మారింది. ఏ వస్త్రాలైతే కొనుగోలు చేస్తామని ప్రభుత్వం చెప్పిందో ఆ వస్త్రాల నేత ఇక్కడి కార్మికులకు రాకపోవడం, వాటి నేతపై అనుభవం లేకపోవడం ఇబ్బందిగా మారింది. పైగా ఇప్పుడు ఉన్న మగ్గాలు ప్రభుత్వం చెప్పిన వస్త్రాల నేతకు సహకరించకపోవడం మరిన్ని కష్టాలను తెచ్చిపెట్టింది. ఇప్పటి వరకు కార్మికులు నేసిన బట్టలు ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతో కార్మికులు వస్త్రాలను నేయడం మానేశారు. దీంతో ఈ సహకార సంఘంలో వస్త్రోత్పత్తి ఆగిపోయి సంఘం మూతపడింది. చేనేత మగ్గాలు కండెలు తీసేందుకు ఉపయోగించే రత్నాలు బూజు పడుతుండగా కార్మికులు నేసిన లక్షలాది రూపాయల వస్త్రాలను ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతో గుట్టలుగా పేరుకుపోయి చెదలు పట్టి పనికి రాకుండా పోతున్నాయి. చేనేత సహకార సంఘం మూతపడ్డంతో అప్పటి వరకు దానిపై ఆధారపడి బతుకుబండి లాగించిన కార్మికుల బతుకులు భారంగా మారాయి. ఉపాధిపై రాబడి లేక ఆకలికి అలమటించే పరిస్థితులు నెలకొన్నాయి. ఇన్నాళ్లు సంఘంపై ఆధారపడ్డ కార్మికులు ప్రతినిత్యం సంఘం వద్దకు వచ్చి మూతపడ్డ సంఘాన్ని చూసి బాధగా వెనుతిరుగుతున్నారు. పాలకుల మనస్సులు మారి తమ జీవితాల్లో పూర్వ వైభవం తీసుకురాకపోతారా అంటూ ఆశగా నిరీక్షిస్తున్నారు. నాలుగు మాసాల క్రితం వరకు పరిస్థితులు బాగానే ఉండేవని, కానీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇబ్బందిగా మారిందంటున్నారు చేనేత సంఘం చైర్మన్ సర్వేశం. అనుకం టవల్స్, ప్యాంటు క్లాత్స్, కార్పెట్లు మాత్రమే ఉత్పత్తి చేయాలని ప్రభుత్వం ఆంక్షలు పెట్టడం కష్టాలను తెచ్చిపెట్టిందన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ రకాల వస్త్రాలను నేసే అనుభవం ఇక్కడి కార్మికులకు లేదని, వాటిని నేసేందుకు ఈ మగ్గాలు పనిచేయవంటున్నారు. వీరంతా చేనేతని నమ్ముకున్న కార్మికులని నెయ్యడం తప్ప వేరే పని తెలియదంటున్నారు. ప్రస్తుతం కార్మికులపై దయతలిచి నూతన వస్త్రాల నేతపై శిక్షణ ఇస్తే వస్త్ర ఉత్పత్తిని చేస్తామంటున్నారు.
మారణే.
కూళ్ళు లేక ప్రొడక్షన్ లేదు, వాళ్ళ మాల అచ్చులు లేదు. మేము రాక వాళ్ళ సంఘం బంద్ పడ్డది. మాకు కూళ్ళు లేవు, నాళ్ళు లేవు, ఏవి లేక బంద్ పడ్డది. అందు గురించి బంద్ పెట్టి మేము అమల రోడ్డు పాలైపోయింది. ఇక సంఘం మూలపడ్డట్టు అయిపోయింది. కనీసం మూడు నెలలు అవుతుంది సార్.
ఉమ్.
మూడు నెలల కాంచెల్లి కూళ్ళకు తిప్పలే, మాలకు తిప్పలే, ఆడ ప్రొడక్షన్ లేదు, అటు మాల అచ్చులు లేదు, మాకు మొగ్గాలు నడుసులు లేదు. అందుగురించి బంద్ పడ్డది. అప్పులో సప్పులో చేసుకొని తింటున్నాం. మరి ఏం చేస్తాం, తినుడు తప్పుతుందా మాకు సార్?
ఉమ్.
ఏదో అప్పులో సప్పులో చేసుకొని తింటున్నాం. మరి ఇక రో చేసుకుంటే బతికేటోళ్ళం అయితే మేము. ఏ పని లేదా మరి వచ్చి అవతల పడి బయట పోయి పని చేద్దామంటే చేత కాదు, ఏం చేయాలి? అది అందుకొరకు ఏదో నానా అవస్థలు పడి ఏదో ఎట్టో అప్పులో సప్పులో చేసుకొని తింటున్నాము.
నాలుగు దశాబ్దాల కాలంగా ఉపాధి చూపిన చేనేత సహకార సంఘం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో మూతపడ్డం బాధగా ఉందంటున్నారు కార్మికులు. మాకు వస్త్రాలు నేయడం తప్ప వేరే పని రాదని, ఇప్పుడు పెరిగిన వయసు రీత్యా వేరే పని కూడా వెళ్ళలేకపోతున్నామంటున్నారు. దీంతో రాబడి లేక ఆకలితో అలమటించవలసిన పరిస్థితులు నెలకొన్నాయంటున్నారు. ఇప్పటికైనా పాలకులు స్పందించి తమ కష్టాలను కడతీర్చాలని కోరుతున్నారు. లేనిచో ఆకలి చావులే మాకు దిక్కవుతాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము వీటి నుంచి పది సంవత్సరాల నుంచి ఇదే సంఘంలో పనిచేస్తున్నాం. మాకు మొన్నటి రాగా మూడు నెలల కింద రాక కూడా మాకు ఉపాధి కల్పించారు ప్రభుత్వం. మూడు నెలల నుంచి మాకు క్రయ విక్రయాలు లేకుండా ఆగిపోయినాయి. ఆగిపోయి మా బతుకులు రోడ్డున పడ్డాయి. మాకు ఇంకా మూడు నెలల రాక ఇట్నే ఉంటే ఉరిపెట్టుకునుడే శరణ్యం. ప్రభుత్వం ఆదుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ సంఘాన్ని బంద్ పెట్టి దాదాపు ఒక మూడు నెలలు గడుస్తూ ఉన్నది. అంతకుముందు ప్రభుత్వం నేసినటువంటి మన చేనేత వీవర్స్ నేసినటువంటి గుడ్డని ప్రభుత్వం కొనుగోలు చేయలేదు, అట్లాగే పేమెంట్లు ఇవ్వలేదు. ఉన్నటువంటి స్టాకును దాదాపు ఒక ఇరవై ఐదు లక్షల స్టాకు పెట్టడం జరిగింది. పెట్టిన స్టాకు ఇప్పటి వరకు కూడా కొంత టీసీ సెట్టింగ్ తీసుకున్నారు తప్ప ఏదైతే ఉన్నదో చెద్దర్లను తీసుకోలేదు, ఇంతవరకు కొనుగోలు చేయలేదు గవర్నమెంటు. గవర్నమెంటు కొనుగోలు చేయాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే దీనికి సంబంధించినటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు అతను మంచిగా నడిపిస్తాం, మీకు ఏ రంది లేదు, మీకు అన్ని విధాలు మేము ఆదుకుంటాం, మీరు నేసే ప్రొడక్షన్ నెయ్యిర్రి మేము తీసుకుంటామని అంటున్నారు, కానీ అవి తీసుకోవడం లేదు.
ఇప్పటికైనా ఇటు ప్రభుత్వం అటు అధికారులు స్పందించాలని కోరుకుందాం. కార్మికుల విజ్ఞప్తి మేరకు వారికి నూతన వస్త్రాల నేతపై శిక్షణనిచ్చి చేనేత సహకార సంఘానికి పూర్వ వైభవం తీసుకురావాలని, ఇక్కడి కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపాలని వేడుకుందాం. Sir, please do something.